Malkajgiri parliament పరిధిలోని ప్రజల చిరకాల కోరిక నెరవేరుస్తూ 80.47 కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు Malkajgiri పార్లమెంటు సభ్యులు శ్రీ etela rajender గారు నేరేడుమెట్ రైల్వే స్టేషన్ వద్ద సఫిల్గూడ రైల్వే స్టేషన్ సమీపంలో పరిమిత ఎత్తు సబ్వే నిర్మాణం, Vajpayee Nagar level crossing gate BP number 8 స్థానంలో అండర్ బ్రిడ్జ్ RUB నిర్మాణానికి ఈటెల శంకుస్థాపన చేశారు. వేదిక మీదకు వెళ్లగానే మల్కాజ్గిరి ఎమ్మెల్యే కార్యకర్తలు జై తెలంగాణ అని, ఎంపీ కార్యకర్తలు జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అంటూ కార్యకర్తల మధ్య నినాదాలతో దద్దరిల్లింది. పోలీసుల రంగ ప్రవేశంతో సమావేశం ప్రారంభమైంది. ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతుండగా బీజేపీ నాయకులు వ్యతిరేకంగా నినాదాలు చేయగా బీఆర్ఎస్ పార్టీల నాయకుల మధ్య హోరాహోరీగా తోపులాట జరిగింది. దీంతో పోలీసులు చొరవతో శాంతించారు. నాకు మా అమ్మ నాన్నలు ఇచ్చిన పదవి కాదు, నేను ప్రజలు ఓటర్ల అభిమానంతో వారి దయతో నేను ఎంపీని అయ్యాను తప్ప దేశాభివృద్ధి నా రాష్ట్రాభివృద్ధి నా ధ్యేయమని ఈటెల అన్నారు. రైల్వే పనుల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఒక్క రూపాయి లేదని, 100% కేంద్రం నిధులతో చేపట్టడం జరుగుతుందని ఈటెల స్పష్టం చేశారు. స్థానిక MLA Shri Marri Rajasekhar Reddy, Secunderabad divisional railway manager doctor R Gopalakrishna, additional divisional railway manager Shri K Mutyala Naidu, Sriramarao, SCR CPRO Sridhar Rao, DGM Shri Udaynath తదితరులు పాల్గొన్నారు.
August occasion, on behalf of South Central Railway, I would like to sincerely thank Chief Guest of today, Shri Etela Rajender Garu, Honorable MP Malkajgiri, for taking out his valuable time to grace this occasion. I also
నాకంటే ఎక్కువ మీకు ఎరుక, ఇక్కడ అనుభవిస్తున్నారు కాబట్టి. ఒక డ్రైనేజ్ పని చేయడానికి, ఒక సిమెంట్ రోడ్ వేయడానికి ఎంత కష్టమవుతుందో మీరు చూస్తున్నారు. నేను పోయినా స్వయంగా, పోయి ఇప్పుడు వారు చెప్పిండ్రు, ల్యాండ్ అక్వేషన్ పాత బ్రిడ్జిలకు రూపాయి ఏనంటే 22nd 2020 నుంచి ఈ రూల్ వచ్చింది కదా, అంతకంటే ముందు వచ్చేవాడికి ఇయ్యనంటే ఇదేం ఆలోచిస్తావు సార్ అని చెప్పి నేను స్వయంగా వాళ్ళ మామగారి కాన్స్టిట్యున్సీలో నేను స్వయంగా ఆ ల్యాండ్ అక్విజిషన్ కూడా 70 లక్షల రూపాయలు మొన్ననే జమ చేయించిన. బ్రిడ్జ్ కావాలి, 17 కోట్లు ఖర్చు పెట్టిండ్రు, 17 కోట్లు ఖర్చు పెట్టిండ్రు, 9 ఏళ్ళు అవుతుంది, ఆ బ్రిడ్జ్ వాడకం లేదు. మొన్న 70 లక్షల రూపాయలు నేనే జమ చేయించి ఆ బ్రిడ్జ్ పని చేయించే ప్రయత్నం చేస్తున్నా. నాదేముంటుంది, నాది ఇంకొక మాట చెప్తున్నా రాజశేఖర్ నీకు, అంటే జనం ప్రజల మీద కాబట్టి చెప్పాలి. నేను రైల్వే డిపార్ట్మెంట్ పోయి, అయ్యా ఈ భూములన్నీ కూడా ఒకనాడు తెలంగాణ ప్రభుత్వం మీకు అక్వైర్ చేసి ఇవ్వచ్చు, లేకపోతే లీజ్కి ఇవ్వచ్చు, ఏమని ఇవ్వచ్చు. కానీ ఈ డిపార్ట్మెంట్ ప్రజలకు సౌకర్యం కలిగించడం కోసం ఉండాలి తప్ప ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి రావద్దు అని చెప్పి నాకు తెలిసి మరి వీరి కాన్స్టిట్యున్సీ నాకు ఇక్కడ ఉంటుంది మౌలాలి దగ్గర ఒక రోడ్డు, నేనే స్వయంగా రోడ్డు కోసం ప్రతిపాదన పెట్టిన, ఈ రోడ్ వేయాలి ఇది ఇక్కడ అని. నేనే ఐడిపిఎల్ మీ కిందికి రాదు, అది కుత్బుల్లాపూర్కి వస్తుంది కావచ్చు, ఐడిపిఎల్ కంపెనీకి సంబంధించిన భూమిలో కూడా ఒక రోడ్ వేయించడానికి నేను ప్రతిపాదన పెట్టిన. అంటే ఎక్కడ కూడా అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా తాత జాగీర్ కాదు, జాగీర్ ప్రజలది మాత్రమే. నేను
మనకు ఒక బ్రిడ్జ్ ఇవ్వడము, ఒక ఔటర్ రింగ్ రోడ్ లాంటి ఒకటి ఏఓసి అడిషనల్ రోడ్. ఎప్పుడు కూడా ఆర్మీ వాళ్ళు ప్రతి సందర్భంలో మన రోడ్లను మూసేసి మనకు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు అందరు కూడా గమనిస్తుంటారు కదా. దానికి ఒక అడిషనల్ రోడ్ని కూడా 100 ఫీట్ల రోడ్ని ఇవాళ డిఫెన్స్ అధికారులతోటి మాట్లాడి ఇప్పిస్తున్నారు.
ప్రాంతం మొత్తం చక్రబంధంలో ఉండి ప్రజలు చాలా ఇబ్బందులు, గంటల తరబడి వెయిట్ చేసి ట్రైన్ వచ్చి వెళ్ళిపోయిందాక, గేట్ ఓపెన్ గంటల తరబడి వెయిట్ చేసి ఆఫీస్లో పోయేవాళ్ళు, స్కూల్ పోయేవాళ్ళు చాలా ఇబ్బంది పడి ఉండేటువంటి పరిస్థితి. ఇవాళ మనం Malkajgiri నుంచి మన etela rajender గారిని మనం భారీ మెజార్టీతోటి గెలిపించుకోవడం వల్ల వారు కేంద్రంలో మరి చాలాసార్లు కూర్చొని మాట్లాడి చేసి దాన్ని ముందుపడి మొత్తం Malkajgiriలో ఉన్నటువంటి ఆయన 7 కానిస్టే పరిధిలో ఉన్నటువంటి మొత్తం కూడా అన్నిటికీ RUB ఆర్ఓబీలు మొత్తం సాక్షి చేపించుకొని ఇవాళ తీసుకురాగలిగిన సత్తా ఆ ఒక్క రాజేంద్ర అన్నకే ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో 40 ఏళ్ళ నుంచి ఉన్న ఏ ఎంపీ కూడా ఆ పనులు చేయలేకపోయారు. ఇవాళ దాన్ని ఇవాళ మన కార్పొరేటర్ గారు రాజలక్ష్మి అక్క గారు చెప్పినట్టుగా దాన్ని ఇవాళ సెంట్రల్ మినిస్టరే వచ్చి ఓపెన్ చేయాలంటే ఇంకా సంవత్సరానికి కూడా కానటువంటి పరిస్థితి. ఆయన వారిని రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని డిలే చేయొద్దు, ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులలో ఉన్నారు, దీనిని మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్తే దేశంలో ఒక్క రాజేంద్రానికే మెంబర్ కాబట్టి, ఏది సెంట్రల్లో మెంబర్ కాబట్టి ఆయనకు పర్మిషన్ ఇచ్చి నువ్వు చేసుకోపోమని చెప్పగలిగాడు. ఆయన వీడియోలల్లో వాట్సాప్లల్లో ఏదో చేసి పోజులు చూపించి చెప్పే వ్యక్తి కాదు. ఆయన వట్టి మనిషి కాదు, చాలా గట్టి మనిషి. ప్రజలకు ఇంకా మనకు చేయవలసినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రైల్వేకు సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా ఆయన ముందుండి చేయగలుగుతాడు, సత్తా ఆయనకుంది. ఇవాళ సబ్జెక్టు లేని వ్యక్తులంతా ఎవరో ఏదో మాట్లాడుతున్నారు, కానీ ఆయన ఇవాళ కాదు 40 ఏళ్ళ నుంచి ఆయన రాజకీయంలో ఎన్నో పదవులు అనుభవించి ఇవాళ మన Malkajgiri ప్రజలకు ఖచ్చితంగా పనిచేయాలని ఉదయము 6 గంటలకు సర్ది పెట్టుకొని, సర్ది బాక్స్ కారులో పెట్టుకొని బయటకు వెళ్ళాడంటే రాత్రి 10 గంటల దాకా వచ్చే ఏకైక ఎంపీ మనం ఒక్క రాజేంద్ర అనే ఉన్నాడని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
రెడ్మెట్ డివిజన్ కానీ Malkajgiri వాళ్ళందరికీ కూడా చాలా సుదినం అని చెప్పాలి. ఇక్కడ మాకు వాజ్పేయి నగర్ దగ్గర ఒక రైల్వే గేట్ ఉంటుంది. లాస్ట్ 30 సంవత్సరాల నుంచి కూడా ఆ గేట్ తోటి అందరం కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఇటు అటు ఒక కిలోమీటర్ 15 నిమిషాలకి గేట్ పడినప్పుడు ఇటు అటు కిలోమీటర్లు కిలోమీటర్లు వెహికల్స్ ఆగిపోతుంటాయి.
హాస్పిటల్స్కి వెళ్ళేటోళ్ళు, జాబ్స్కి వెళ్ళేటోళ్ళు, ఏదైనా పని మీద వెళ్ళేటోళ్ళు, వాళ్ళందరికీ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. అయితే ఇంతకుముందు ఎన్ని గవర్నమెంట్స్ వచ్చినాయి వెళ్ళినాయి, కానీ ఈవెన్ శిలాఫలకం వేశారు 2014లో, ఇప్పటిదాకా కూడా పని అన్నది స్టార్ట్ అవ్వలేదు. అయితే మన etela rajender గారు మనం అందరం కలిసి ఎంపీ గారిని మనం ఎలక్ట్ చేసుకోవడము, అట్లాగే అక్కడ సెంటర్లో మోదీ గవర్నమెంట్ కూడా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు 100% సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తున్నాయి.